మనిషిని చూస్తానికి బాగానే ఉంటా కానీ బ్లడ్ పర్సంటేజ్ తక్కువే ఉంటుందని చెప్పొచ్చు నాకు. బ్లడ్ పర్సంటేజ్ పెంచుకోవడానికి మంచి మంచిగా వెజిటేబుల్స్, ఫ్రూట్స్ అలాంటివి ఏమైనా తింటానా అంటే నేను తినేది పప్పు, నెయ్యి, deep fry items, oil food మాత్రమే. నాకు ఫ్రూట్స్ మీద ఎక్కువ ఉండదు, ఫ్రూట్స్ ఎక్కువ తినను నేను. ఇంకా కూరల విషయానికి వచ్చేస్తే మాత్రం పప్పులు, చార్లు, చట్నీలు వీటికే ఎక్కువ ఇంపార్టెంట్ ఇస్తాను నేను. ఇంకెప్పుడో ఒకసారి గాలి మళ్ళినప్పుడు మాత్రం క్యారెట్, బీట్రూట్, కీరా ఇవన్నీ వేసి జ్యూస్ చేసుకొని తాగుతా బ్లడ్ కోసం. జ్యూస్ కోసం అని మా తమ్ముడితోటి క్యారెట్, బీట్రూట్, కీరా ఇవన్నీ తెప్పించిన. అవన్నీ తెప్పించి కూడా దాదాపు 1 వీక్ అవుతుంది. 1 వీక్ అయినా ఒకసారి కూడా జ్యూస్ చేసుకొని తాగలేదు. ఇంకా అలా అయితే ఎలా అని చెప్పేసి రాత్రి మాత్రం క్యారెట్ తో క్యారెట్ ఫ్రై చేసిన అనమాట. మా తమ్ముడు తెచ్చిన కేజీ క్యారెట్ లో ఒక హాఫ్ కేజీ రాత్రి ఫ్రై చేసిన, ఇంకో హాఫ్ కేజీ మాత్రం పక్కకు పెట్టేసిన. దోశలో వేయడానికి కావచ్చు, ఇంకా క్యారెట్ రైస్ చేయడానికి, ఫ్రైడ్ రైస్ ఏమైనా చేస్తే ఉపయోగపడతాయని చూడాలి మరి ఎలా మనిషిని చూస్తానికి బాగానే ఉంటా కానీ బ్లడ్ పర్సంటేజ్ తక్కువే ఉంటుందని చెప్పొచ్చు నాకు. బ్లడ్ పర్సంటేజ్ పెంచుకోవడానికి మంచి మంచిగా వెజిటేబుల్స్, ఫ్రూట్స్ అలాంటివి ఏమైనా తింటానా అంటే నేను తినేది పప్పు, నెయ్యి, deep fry items, oil food మాత్రమే. నాకు ఫ్రూట్స్ మీద ఎక్కువ ఉండదు, ఫ్రూట్స్ ఎక్కువ తినను నేను. ఇంకా కూరల విషయానికి వచ్చేస్తే మాత్రం పప్పులు, చార్లు, చట్నీలు వీటికే ఎక్కువ ఇంపార్టెంట్ ఇస్తాను నేను. ఇంకెప్పుడో ఒకసారి గాలి మళ్ళినప్పుడు మాత్రం క్యారెట్, బీట్రూట్, కీరా ఇవన్నీ వేసి జ్యూస్ చేసుకొని తాగుతా బ్లడ్ కోసం. జ్యూస్ కోసం అని మా తమ్ముడితోటి క్యారెట్, బీట్రూట్, కీరా ఇవన్నీ తెప్పించిన. అవన్నీ తెప్పించి కూడా దాదాపు 1 వీక్ అవుతుంది. 1 వీక్ అయినా ఒకసారి కూడా జ్యూస్ చేసుకొని తాగలేదు. ఇంకా అలా అయితే ఎలా అని చెప్పేసి రాత్రి మాత్రం క్యారెట్ తో క్యారెట్ ఫ్రై చేసిన అనమాట. మా తమ్ముడు తెచ్చిన కేజీ క్యారెట్ లో ఒక హాఫ్ కేజీ రాత్రి ఫ్రై చేసిన, ఇంకో హాఫ్ కేజీ మాత్రం పక్కకు పెట్టేసిన. దోశలో వేయడానికి కావచ్చు, ఇంకా క్యారెట్ రైస్ చేయడానికి, ఫ్రైడ్ రైస్ ఏమైనా చేస్తే ఉపయోగపడతాయని చూడాలి మరి ఎలా.